నువ్వు అనుకున్నట్టు నాకు అమ్మాయికి ఏ సంబంధం లేదు. నిజం చెప్పాలంటే వాళ్ళ అమ్మా నాన్న పేర్లు కూడా నాకు తెలియదు తెలుసా? అనవసరంగా నువ్వు.
మా అమ్మ పేరేంటి?
మీ అమ్మ అమ్మ మీ అమ్మ పేరు నోట నాంతుంది, బయటకు రావట్లేదు. అది అమ్మ పేరు.
ఎంత బాగా యాక్ట్ చేస్తున్నావు, నువ్వు మోసగాడివి.
శైలు!
ఏంటి?
ఆహా, ఇప్పుడు ఒక అమ్మాయి నాతో కూర్చుని కాఫీ తాగదా మాత్రాన ఆ అమ్మాయి నీకు పోటీ అవుతుందా? అర్థంగా మాడతావేంటి? ఊరికేను. చూసావా, ఇప్పుడు నేను చెప్పిన ఎగ్జాంపుల్ తో నీకు అంత కరెక్ట్ అనిపిస్తుంది కదా? ఆ?
మీరిద్దరూ ఒకే కార్లోంచి ఎందుకు దిగారు?
అది కూడా చూసావా? ఇప్పుడు ఆటో దొరకపోతే మనం ఇలా ఇలా అంటాం, అలా లిఫ్ట్ ఇచ్చింది ఎక్కొచ్చాను, అందులో తప్పే ఉంది నీళ్ళు.
లేదు, నువ్వు మారిపోయావు, నా మీద ప్రేమ తగ్గిపోయింది.
ప్రేమ తగ్గి అది నువ్వు ఎలా చెప్పగలవు?
నా పేరు శైలు, నువ్వు ఇప్పుడు నీళ్ళు అన్నావు.
I'm really very sorry Neel.
నాకు తెలుసు.